శ్రీ కనకమాల అమ్మవారి యొక్క మార్గశిర మాస ఉత్సవాలను ఈరోజు మొదటి పూజతో ప్రారంభించడం జరిగింది. ఈఓ గారు అన్ని ఏర్పాటు, ఈఓ గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. గత సంవత్సరం చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా తన ఇలవేల్పుగా భావించి వాళ్ళ కోరికలు తీర్చే అమ్మవారిగా ప్రసిద్ధిగాంచిన అమ్మవారి యొక్క ఉత్సవాలు లక్షలాది మంది వచ్చి దర్శించుకుంటారు. ముఖ్యంగా రాష్ట్ర నలుమూల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి వస్తారు కాబట్టి ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా ఆలయ సిబ్బంది, ఈవో గారు మొత్తం అందరూ కలిసి అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. గత సంవత్సరం కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం కూడా కలెక్టర్ గారు కావచ్చు, లేకపోతే సిపి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఏ విధంగా తొందరగా దర్శనాలు చేసే విధంగా, ఎక్కడా లేట్ చేయకుండా చేసే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. ప్రతి ఒక్కరికి ఏం కావాలన్నా ఒక అన్ని ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేవు. అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలి, కోరికలు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుని ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు లేవు, ప్రశాంతంగా వచ్చేసుకోవచ్చు అని మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.
మన అమ్మవారు ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు, భక్తుల కొంగు బంగారం మన అమ్మవారికి ఈ రోజు నుంచి మార్గశిర మాసోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. అవి అత్యంత వైభవంగా ఈరోజు వినాయకుడి పూజ వాటిలతో పూజ అయింది. జ్యోతి ప్రజ్వలన మన ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారు వచ్చి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఏర్పాట్లన్నీ బాగా జరుగుతున్నాయి. మన కలెక్టర్ గారు ఇప్పటికీ 2-3 మీటింగ్లు పెట్టున్నారు. వారి సూచనల మేరకు సిపి గారు వచ్చి ఫీల్డ్ విజిట్ చేసి వెళ్తున్నారు. వారి సూచనల మేరకు భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.
భక్తులందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని క్షేమంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి ఇళ్ళకి చేరాలని కోరుకుంటున్నాం.
visakhapatnamలో స్వయంభూమూర్తిగా వెలిసినటువంటి శ్రీ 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 కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయంలో నేటి రోజు నుంచి మాసదీక్షగా నెల్లాళ్ళు విశ్వావసునామ సంవత్సర మార్గశిర వార్షిక మహోత్సవములు అత్యంత వైభవంగా ప్రారంభింపబడినాయి. తెల్లవారుజామునే అమ్మవారికి మేలుకలు కలిపి పంచామృతముల చేత అభిషేకించి సహస్రనామార్చన, బాలభోగ నైవేద్యము అయిన తరువాత నేటి రోజున సిద్ధాంతులు జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా మంచి సమయమును సూచించినటువంటి ముహూర్తానికి 8:41 అమ్మవారి యొక్క వార్షిక మార్గశిర మాస మహోత్సవములకి సంకల్పం చేయబడి నేటి నుంచి 30 రోజుల పాటు కూడా అమ్మవారికి శ్రీచక్ర నవావరణార్చన, మహాలక్ష్మి హోమము, లక్ష్మీ స్తుతి మొదలుగా కలిగినటువంటి వైదిక కార్యక్రమములతో పాటుగా అమ్మవారికి క్షీరాభిషేకము, సువర్ణ పుష్పార్చన, తులసి పూజ మొదలుగా కలిగినటువంటి ఎన్నెన్నో వైదిక కార్యక్రమములు మన యొక్క గోత్రనామములతో జరుపబడేటువంటి ఆర్జిత సేవలు, అలాగే సాధారణ భక్తులకి ఈ సంవత్సరం పెద్దపీట వేసి వచ్చినటువంటి ప్రతి లైన్లో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా అతి శీఘ్రముగా అమ్మవారి యొక్క దర్శనం చేయించాలనేటువంటి తలంపుతోటి పెద్ద ఎత్తున అనేక సౌకర్యములు చేయడం జరిగింది. దీనిని దృష్టిలో ఉంచుకుని అమ్మవారికి గురువారం ప్రీతికరము అన్నమాట ఉన్నది. ఈ మార్గశిర మాసంలో విశేషం ఏది అంటే నేటి నుంచి నెల్లాళ్ల పాటు ఏ రోజు అమ్మవారి యొక్క దర్శనానికి వచ్చినప్పటికీ కూడా గురువారం నాడు దర్శించినటువంటి ఫలితము శీఘ్రంగా అమ్మవారు అనుగ్రహిస్తుంది కనుక గురువారమే రావాలనేటువంటి సంకల్పం కొద్దిగా సడలించి శుక్రవారము కానీ శనివారము కానీ ఆదివారం కానీ యథోచితంగా అమ్మవారి యొక్క దర్శనానికి వచ్చి అమ్మవారి యొక్క దివ్య కరుణా వీక్షణలు మన మీద పడేలా చూసుకుని కృతార్థులు కావలసినదిగా తెలియజేస్తారు.